Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీరందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన పాడుకుందాం. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. వరదవలే భక్తిహీనులు పోర్లిన, వరదవలే భక్తిహీనులు పోర్లిన, విడువక నన్ను ఎడబాయని దేవా, విడువక నన్ను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. వాక్యం చదువుకుందాము. పద్దెనిమిదవ కీర్తన మూడవ వచనం చదువుకుందాం. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. ప్రియమైనటువంటి దైవజనమా, ఈ వేకోజాంలో మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగము దావీదు తన జీవితంలో దేవుడు అనుగ్రహించిన గొప్ప విజయాలను ఆయన దృష్టిలో పెట్టుకొని కీర్తనంతా కూడా చాలా చక్కగా దేవుని గొప్పతనాన్ని వివరించాడు. దావీదు శత్రువుల చేతిలో నుండి, మామయ్య అయిన సౌలు చేతిలో నుండి దేవుని కృపచేత విడిపింపబడిన వాడై కృతజ్ఞతగా ఈ కీర్తన రాశాడు. నా గొప్పతనం ఏం లేదు, నా పరాక్రమం ఏం లేదు, నా శౌర్యము, నా భుజబలం ఏం లేదు దేవా, అంతా నీ యొక్క కృప వలనే, నీ యొక్క బాహుబలం వలనే నేను వీరందరినీ జయించాను అని ఆయన చెప్తూ వచ్చాడు. దావీదు ముప్పై ఐదేళ్ల ప్రాయం నుండి ఆయన పరిపాలన చేస్తూ వచ్చాడు. దాదాపుగా నలభై సంవత్సరాలు పరిపాలించాడు. హెబ్రోన్లో యూదావారిని ఏడు సంవత్సరములు పరిపాలించాడు. యెరూషలేముని కేంద్రంగా చేసుకొని ఇశ్రాయేలు వారిని మరియు యూదావారిని కలిపి పన్నెండు గోత్రాలని ముప్పై మూడు సంవత్సరాలు పరిపాలించాడు. వెరసి మొత్తం నలభై సంవత్సరాలు దావీదు మరి పరిపాలన చేశాడు. ఈయన జీవితంలో దేవుడు చేసినటువంటి ఈ గొప్ప మేళ్ళన్నింటినీ ఆయన తెలియజేస్తూ వచ్చాడు ఈ కీర్తనలో. ఈ కీర్తన మీదనే యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం అనే అద్భుతమైన కీర్తన కీర్తనకారుడు వ్రాసి ఉన్నాడు. మనందరికి బాగా పరిచయమైనటువంటి కీర్తనే. ఆ పాట అందరూ ఏ డినామినేషన్ అనకుండా పాడుకుంటారు. ముఖ్యంగా ఆరో వచనం నుంచి దేవుడు తన జీవితంలో చేసిన మేళ్ళని, ఆయన అద్భుత కార్యాలని, ఆయన బాహుబలాన్ని ఇక్కడ తెలియజేస్తూ వచ్చాడు. ఇదంతా నీ కృపే అయ్యా, నా గొప్పతనం ఏం లేదని. చూడండి, చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పుదా పునాదులు వణికెను. ఆయన కోపించగా అవి కంపించెను. ఆయన నాసికారంధ్రముల నుండి పొగ పుట్టెను. ఆయన నోటి నుండి అగ్ని వచ్చి దహించెను. నిప్పు కణములు రాజబెట్టెను. మేఘములను వంచి ఆయన వచ్చెను. ఆయన పాదముల క్రింద గాఢాంధకారము క్రమ్మియుండెను. కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను. గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను. గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను. జలాంధకారమును ఆకాశ మేఘములను తనకు మాటుగా చేసుకొనెను. ఆయన సన్నిధి కాంతిలో నుండి మేఘములను వడగళ్లను మండుచున్న నిప్పులను దాటిపోయెను. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను. సర్వోన్నతుడు తన ఉరుముధ్వని పుట్టించెను. వడగండ్లను మండుచున్న నిప్పులను రాలెను. ఆయన తన బాణములు ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను. మెరుపులు మెండు మెండుగా మెరిపించి వారిని ఓడగొట్టెను. ఈ విధంగా దేవుడు తన పక్షాన యుద్ధం చేశాడనే విషయాన్ని దావీదు మహారాజు తన కీర్తన పద్దెనిమిదో కీర్తనలో తేట తెల్లంగా తెలియపరుస్తూ వచ్చాడు. తన గొప్పతనం లేదని ఒప్పుకున్నాడు. కనుక ఇక్కడ చూస్తే మనము ఆయన తన యొక్క ఆకాశం నుండి దేవుని యొక్క గొప్ప మహిమను దావీదు కొరకు పంపించి విజయాలు ఇచ్చి ఆయన పాలన సుస్థిరము చేశాడు. ఈ కీర్తన అంతా మనము మనం వివరించడానికి మనకు చేత కాదు, కానీ చదివితే మీరందరూ విన్నారు, ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు దేవుని యొక్క గొప్ప శక్తి ఏమిటో. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా మన జీవితంలో మనకెన్నో వస్తాయి ఆటుపోట్లు, ఇరుకులు, ఇబ్బందులు. మన చుట్టూ సాతానుడు, శత్రువు చుట్టుముట్టి ఉంటాడు. మన ప్రతి పనిలో ఆటంకాలని, ప్రతిబంధకాలని ఏర్పాటు చేస్తాడు వాడు. అయితే మనం ఏం చేయాలి? దావీదు వలనే మనం ప్రార్థించాలి దేవుని సన్నిధిలో. యెహోవా నీవే నా బలము, యెహోవా నీవే నా శైలము, యెహోవా నీవే నా కోట, నన్ను రక్షించుము అని దావీదు ప్రార్థించినట్లుగా మనం కూడా ప్రార్థిస్తే మన ప్రార్థన వింటాడు. మనం ఊహించని విధంగా మనకు అద్భుతమైన విజయాలు ఇస్తాడు. మన జీవితంలో మనం మనం ఊహించని మెట్లను, ఎత్తైన, మనం ఎక్కలేని ఎత్తైన కోటను ఎక్కించగల దేవుడు మన దేవుడు. కనుక ఆయన యందు నమ్మిక ఉంచి మనము ప్రార్థిస్తూ దావీదు వలనే మన జీవితంలో విజయాలు పొందుకోవడానికి ప్రభు ఈ వాక్యాన్ని మనకు ప్రోత్సాహకరంగా మనకు అందించినందుకు ఉదయకాలంలో దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు. దావీదు జీవితంలో నీవు వెన్నుదన్నుగా ఉన్నావు. నీవే అతని పక్షాన యుద్ధం చేసి అతనికి జయాన్ని ఇచ్చి తన పాలన సుస్థిరం చేసినావు. ప్రభు, నీ ప్రజలను పరిపాలించే గొప్ప దక్షత ప్రభు మరి ఆయనకి ఇచ్చినందుకే వందనాలు స్తోత్రాలు. దావీదు రాజు, ఆయన చక్రవర్తి అని ప్రజలందరూ కూడా వేవేలు పదివేలు జేజేలు పలికినారు. ఆ విధంగా ప్రభు మా జీవితంలో నీ యొక్క ఉనికి మాలో ఉండి, నీ యొక్క కృప మా మీద ఉండి మేము ముందుకు సాగి మా జీవితంలో విజయాలు పొందడానికి కృప దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.